హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా చేసుకొని రెండు రకాల కారం పొడి రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ రెండు రకాల కారం పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది ఇడ్లీ దోశల్లోకి చట్నీ సాంబార్ చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ కారం పొడి వేసుకొని కొద్ది నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేద్దాం ముందుగా రెండు కట్టల కరివేపాకు కట్టల్ని తీసుకుందాం మీడియం సైజులో ఉండే కరివేపాకు కట్టల్ని తీసుకోండి వీటిని ముందుగా ఆకులు ముందే బాగా క్లీన్ చేసుకొని తర్వాత ఆకుల్ని ఒల్చుకుందాం ముందే ఆకులు వలుచుకుందాం అనుకోండి తీసుకోవడం వాటర్లో నుంచి తీసుకోవడం కొంచెం డిఫికల్ట్ అవుతుంది సో ముందే కట్టల్ని క్లీన్ చేసుకొని ఆకుల్ని ఒల్చుకొని కొద్దిసేపు బాగా ఆరపెట్టుకొని సైడ్కి పెట్టేసుకుందాం ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఉద్దిపప్పు విధంగా రెండు స్పూన్ల మంచెని పప్పును వేసుకుందాం ఇప్పుడు అదే విధంగా ఒక రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిసేపు వేయించుకుందాం కొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి ఎక్కువ మాడిపోకుండా మంటను లోపల పెట్టుకొని వేయించుకున్నాం ఒక హాఫ్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని వేయించుకోండి ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక పది ఎండుమిర్చిని వేసుకుంటున్నాను రెండు కట్టల కరివేపాకు తీసుకున్నాం కాబట్టి ఒక పది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది మీరు ఇంకొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇంకో టూ త్రీ యాడ్ చేసుకోండి అదేవిధంగా ఇందులోకి ఒక రెండు స్పూన్ల జీలకర్ర అదేవిధంగా కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం అంతే అండి కలర్ చేంజ్ అయింది కదా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకును ఈ ప్యాన్లోకి వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం మరి ఎక్కువసేపు వేయించుకోకండి కరివేపాకులో ఉండే ఫ్లేవర్ అంతా పోయేస్తుంది జస్ట్ వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అంతే అండి జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకును కూడా తీసేసుకుందాం మరి ఎక్కువగా వేయించుకోకండి మనకు అప్పుడే కరివేపాకు కారం పొడి అనేది చాలా గా వస్తుంది ఎక్కువ కరివేపాకును ఎక్కువసేపు వేయించేసుకున్నారనుకోండి ఫ్లేవర్ మొత్తం ఇందులోకే పోయిస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్ని తీసుకొని ముందుగా ఈ పప్పులంతా మిక్సీ జార్లో వేసుకొని పచ్చగా గ్రైండ్ చేసుకుందాం తర్వాత కరివేపాకును వేసుకుందాం ఒకేసారి అంతా వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేలేదండి పొడి అనేది సో ఫస్ట్ పప్పులే గ్రైండ్ చేసుకొని తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి జస్ట్ రెండు పల్స్ ఇవ్వండి సరిపోతుంది కొద్ది సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసేసేయండి గ్రైండర్లోనే ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి గడ్డలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని ఒలుచుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి బాగా మిక్స్ చేసేస్తాం వీలైతే చేత్తోనే బాగా మిక్స్ అయ్యండి బాగా మిక్స్ అయిపోతుంది అంతే అండి ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా మీరు కూడా ఈ వేళ ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ సెకండ్ రెసిపీ వచ్చేసి పల్లీ కారం పొడి కొన్ని నెలల పాటు నిల్వ ఉండి ఈ ఒక్క కారం పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకి లోకైనా వేడి వేడి అన్నంలోకైనా అయినా ఇలాంటి వేపుల్లోకైనా ఈ ఒక్క కారం పొడి వేసుకుందాం అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సో ఈ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకుందాం ఈ పల్లీలు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు పల్లి కారం పౌడర్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది సో మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో ఉన్న పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాం పల్లీలు ఎక్కువ కలర్ చేంజ్ లైట్ లైట్గా బ్రౌనిష్ కలర్ రావాలి లోపల మాత్రం పల్లీలు వేగిపోవాలి పైన మాత్రం మాడిపోకూడదు సో అలా రావాలంటే మనం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు నిదానంగా వేయించుకోవాలి చూడండి కలర్ లైట్గా చేంజ్ అవుతుంది అప్పుడు దించేసుకుందాం పల్లీలు కారం పొడి అనేది అస్సలు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఒక్క కారం పొడి ఉంటే సరిపోతుంది ఒక టూ స్పూన్స్ వేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి ఏ కది అవసరం లేదు చాలా మంది లైక్ చేస్తారు ఈ విధంగా సో మీరు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి సో ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది మిర్చిని కొద్దిగా ఎండు కొబ్బరి ఒక నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి కొద్దిసేపు అంటే కొద్దిసేపే వేయించుకుందాం ఏది ఎక్కువ మాడిపోకూడదు అన్నీ పర్ఫెక్ట్గా రావాలి ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ధనియాలు అదే విధంగా రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుందాం ఈ రెండు మస్టర్డ్ అని కంపల్సరీ వేసుకోండి చాలా టేస్టీగా ఉంటుంది కారం పౌడర్ అనేది ఇప్పుడు ఇవి మరీ ఎక్కువ వేగక్కర్లేదు జస్ట్ ఆ వేడి లో వేసినామంటే సరిపోతుంది ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు ఈ మిశ్రమానంతా ముందుగా పల్లీలు వేసుకున్నాం కదా అదే ప్లేట్లోకి ఒక సైడ్కి వేసుకోండి యాక్చువల్గా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ పల్లీలను సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి ఈ ఎండుమిర్చి కొబ్బరి వీటి అన్ని సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి అప్పుడే మనకి పల్లీలు అంతా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది లేకపోతే ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది ఇప్పుడు కొద్దిసేపు ఈ వీటినంతా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా వేసుకుందాం పొట్టేమీ మలుచకుండా అలాగే వేసుకోండి కొద్ది ఎక్కువగానే వేసుకోండి ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి కారం పొడి అనేది అంత టేస్టీగా వస్తుంది ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మిర్చిని కొబ్బరి ఈ మిశ్రమాన్ని మాత్రమే వేసుకొని ఈ విధంగా కచియాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు అదే మిశ్రమంలోకి ఈ పల్లీలను కూడా వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి టేస్ట్ ఉండదు మనకి పల్లీలు అక్కడక్కడ కనిపించేలాగా ఎలా పలుకులు పలుకులుగా ఉండేలాగా మనకి గ్రైండ్ చేసుకున్నామంటే అన్నంలో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈవెన్ దోశకైతే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు దోశ కారం అనేసి ఈ విధంగా మనకి ఏమి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఒక్క కారం పొడి ఉంటే సరిపోతుంది మనకి అన్నం తృప్తిగా తినేవచ్చు ఎప్పుడు కర్రీలే తినాలంటే కూడా బోర్ కొడుతుంది అప్పుడప్పుడు ఈ విధంగా కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినడంలో కూడా చాలా ఆనందంగా ఉంటుంది జస్ట్ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది సైడ్ డిష్కి ఈ కారంతోనే మనం అన్నం అంతా తినేవచ్చు ఇప్పుడు ఈ పొడిని కొద్దిగా చల్లారిచ్చి టైట్ గా ఉండే కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోండి అట్లీస్టు ఆరు నెలల పాటు నిల్వ ఉండే ఈ కారం పొడి అసలు టేస్ట్ మారదు స్మెల్ తగ్గదు అంత బాగా ఉంటుంది టైట్ గా ఉండే కంటైనర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు అవుట్ సైడే పెట్టేసుకోవచ్చు అంతే అండి ఎంతో టేస్టీగా ఉండే ఈ కారం పొడి అనేది సింపుల్గా రెడీ అయిపోయింది కదా మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి చాలా టేస్టీగా ఉంటుంది మీ ఇంట్లో వాళ్ళైతే ఈ కారం పొడికి ఫ్యాన్స్ అయిపోతారు చూశారు కదండీ ఎంత ఈజీగా చేసేసుకున్నామో ఈ రెండు రకాల కారం పొడి రెసిపీస్ కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్